ये सिर्फ नाम नहीं, ब्रांड है, ब्रांड।
తరుణ్ ఉన్నాడా? నేను చదువుతున్నా ఇను కట్ట మీదకి వచ్చింది, ఇప్పుడు ఇళ్ళల్లోకి వచ్చింది. తరుణ్ తరుణ్ తెలుసా అని అనిద్ది. ఆ ఎవరమ్మా నువ్వు, ఆ పిల్లడు ఏంటంటే, ఆ నేను ఆ పిల్లోడు అన్నట్టు మోసం చేశాడు నాకు రెండో నెల నా పిల్ల అందనుకో, ఏ దాస్ కూతురు పలానా ఏ దాస్ కొడుకు ఇట్ట చేశాడని ఎవరి మీదకి వస్తుంది? ఇప్పుడు నాన్నకు తెలిసి ఇంటికి వచ్చావంటాడు.
ఆడు వెళ్ళిపోతాడు.
నీ ఫోన్ ఎందుకు ఇచ్చావంటాడు?
నేను ఎందుకు ఇచ్చాను ఫోన్ అసలు?
నీ నెంబర్ ఎవరికి ఇచ్చా మా అమ్మ అసలు? నీ నెంబర్ ఎందుకు ఇచ్చా వాళ్ళకి?
వీడియో తీసి
అసలు వాళ్ళకి ఎందుకు ఇచ్చారు బాబు? వాడు ఆడు ఎప్పుడో తీసుకున్నాడు ఫోన్, నిజం అన్నమాట.
అదిగో
తను కూడా తీసుకున్నాడు.
తీసుకున్నాడా?
యాడి యాడికి వెళ్తా తీసుకెళ్ళాడు?
రేపల్లి వెళ్ళడాడు, రేపల్లి వెళ్ళడాడు, వెళ్ళడా వెళ్ళడా
రేపల్లె యాడికి వెళ్తాడు? యాడికి వెళ్తా కానీ నాయనమ్మ నీ ఫోన్ ఇమ్మని తీసుకెళ్ళాడు.
ఆహా!
తీసుకెళ్ళాడు. నా అబద్ధం చెప్పరు, ఇవ్వకపోతే ఇవ్వలేదు అంటాడు అయ్యా.
అంటే ఆడి ఫోన్ నుంచి మాట్లాడితే నెంబర్ తెలిసిద్దని మా నాయన ఫోన్
నీ మీద ఆయన చెబుతా.
యాడికి దోనెప్పుడు వస్తాడో ఏమో కానీ ఫోన్ తీసుకెళ్ళాడు.
తీసుకున్నాడు.
నా ఫోన్ తీసుకున్నాడు.
ఆహా! నీ మీద ఆయన చెబుతా అందా పోలీసులతో? యో
వచ్చే దాని మీదకి ఫోన్ నెంబర్ ఎవరు తెస్తుంది?
మర్చిపోయి మీ మామ దగ్గర.
తను తీసుకున్నాడు ఫోను, అబద్ధం చెప్పను నేను. తన్ను తీసుకున్నాడు. నా ఫోన్లో ఉండదు సిమ్ము తీసేసి ఏడు వచ్చాడా?
నాయను లేడు, రాలా.
నా నా దాంట్లో సిమ్ము ఉంటుందటగా, అది తీసి
మా నాన్న తెలిస్తే బతకనీడేక చంపేస్తాడు.
ఊరుకున్నా?
పక్కన పెట్టి, అబ్బాయి నేను చెప్పేది నేను వాడు ఏస్తుంటే చూసాలే, దాంట్లో సిమ్ము తీసి జోబులో వేసుకుని వాడి దగ్గర ఉన్న ఫోను సిమ్ము ఏదో ఉంటుందటగా, అది దాంట్లో వేసుకున్నాడు.
ఆ, ఆ. ఆహా!
వేసుకున్నాడు.
ఎవరది?
ఆ,
ఇచ్చేటప్పుడు చూసా నేను, నాకు ఫోన్ ఇచ్చేటప్పుడు చూసా.
అగో
తీసి ఆ బెల్లని ఇంత బెల్ల,
అది పాటలు మెమోరీలే కానీ నల్లదే
ఆ,
అది ఇంత బెల్ల ఉంటుంది,
అది, పాటలు వచ్చేదిలే కానీ
ఆ,
ఆ బెల్ల తీసి ఆడ పెట్టి జోబులో తీసి దీంట్లో వేసాడు.
ఆ,
ఏట్రా అది అన్న, ఏం లేదులే అన్నాడు.
ఆ.
అది తీసి అక్కడ పెట్టినప్పుడు చూసి ఇంత బెల్ల.
నాకెందుకు బాబు, నేను మాత్రం
అయితే ఏమాత్రం అప్పుడు చేసి ఉంటాడు.
అప్పుడేమన్నా అప్పుడేమన్నా వాడు తీసుకున్నాడు ఫోన్, లేకపోతే చెప్పను.
చేసి ఇప్పుడు ఆమె వాళ్ళ అమ్మ కేసు పెట్టింది, మా అమ్మాయికి ఇట్లా రెండు నెలల మోసం చేశాడు, ఇంటి పేరుతో సహా తెలిసింది.
ఇప్పుడు ఈడకి వస్తానందా ఏంటి?
కట్ట మీద రమ్మన్నాడంట.
అమ్మ వందనాలు, నేను ఇంటికి వెళ్తున్నాను కానీ ఊరు రాని
నీ మీదకి ఎందుకు వచ్చి దీని మీదకి వచ్చింది, లేకపోతే మా మీదకి వస్తుంది.
కాదు, ఇప్పుడు ఈడకి వస్తా అంటున్నాడు మా అమ్మ. ఇక్కడికి ఏమైనా వస్తా ఉందా?
ఇప్పుడు కొత్త కట్ట మీద రమ్మన్నాడు రాత్రి నన్ను, తెల్లారి నేను బయలుదేరాను, నాకు ఇంకా ఫోన్ చేయలేదు అంటుంది.
మాట్లాడతాకంటే
ఆహా. నువ్వేమో బాగా అలా అయింది తొందరపడి మళ్ళీ లేనిపోయింది.
నా పెళ్లి కాకుండానే మా తమ్ముడు పెళ్లి అయిపోతుంది
ఉమ్.
ఎవరికా
అంటే మరి ఇంటి పేరు ఎలా తెలిసిద్ది?
అదేదో చేసి వాడతా వాడు
ఇంటి పేరు ఎలా తెలుస్తుంది? సరే ఇగో ఎవరన్నా ఇంటికి పోలీసులు వచ్చారంటే నీ మీద చూతానండి మరి. నువ్వు ఆ ఊరుకో నాన్న కూడా అట్టగా అనాలి నువ్వు అంటావా?
నీ పెళ్ళికి నాయన మ్యాన్ మే నీ పెళ్ళికి నాయన మ్యాన్ తెస్తున్నారు.
నా మనోడు అట్టంటాడు కాదయ్యా అంటావా? నా పెళ్ళి అవ్వాలి ముందు ఆడు పెళ్లి చేయని
ఆడికి వాళ్ళు ఆయన మా డబుల్ కట్ మంచం తెస్తున్నాను.
తెచ్చుకొని ముందు తరుణ్ కూడా చేసేది.
తెచ్చుకునేది అనుకుంటే ఈ డబ్బులు తెస్తుంది.
అమ్మో రెండు నెలలు
దానికి మిరగాయ కోత బొరగాయ కోత కాలం రోజు వచ్చిందిగా,
మా అమ్మ ఒకవేళ వాళ్ళోళ్ళు ఎవరన్నా వాళ్ళోళ్ళు ఎవరన్నా వచ్చారనుకో, తె- తెలుసా నీకు వాళ్ళమ్మ?
వాళ్ళ అమ్మ తెలుసు అంట. వీళ్ళ అమ్మ ఏమో కాదు, వాళ్ళ అమ్మకి ఇలా తెలుసు, ఈ పిల్లోడని తెలుసు.
నాకేం తెలుసా?
అబ్బో
వెళ్ళి కేసు పెడతానందంట.
అవునా?
వాళ్ళ అమ్మాయి కేసు పెడతానందంట, మీ అబ్బాయిని పట్టుకెళ్తారు అని అంటుంది ఆ పిల్ల.
అయ్యో అక్క, లేత మా ఇంటికన్నా పంపించు అక్క తరుణ్ణి.
నీ మీదకి వచ్చింది అప్పుడు, సరేనా?
అలా తిట్ట అక్కడ చూస్తారులే,
అంటే
మేమైతే
అడుగుతారు.
ఆమెని నేను నీ మీద చదువుతా, వాళ్ళ మీద ఎందుకు చేపిస్తాను, నాన్న రాని చదువుతా. ఇదే అంటే ఎవరో చెప్పడం కన్నా మనం చేయటమే మంచిదే. తర్వాత ఎవడో చెప్పిన తర్వాత మీకు తెలుసు వాళ్ళు చేశారని అందరం తిడతాడు. నువ్వు వెళ్ళి మాట్లాడతావా పోలీస్ స్టేషన్కి వెళ్ళి? మరి
రాత్రి అసలే ఎటో కొట్ట వెళ్ళిపోతానన్నాడు.
నాకు తెలియదమ్మా
ఆ.
ఏదైనా తెలిసినా నేను వెళ్ళిపోతా, నేను ఉన్నాను అంటున్నాడు. నీకు తెచ్చి పెడుతుందే కాక మళ్ళీ మీరు చేసే పనులన్నిటికీ నేను బరియాలంట.
అయ్యే నువ్వు ఇవ్వబాకలే మా అమ్మ, ఇక్కడి నుంచి ఫోన్ నువ్వు ఇవ్వబాకు. ఎందుకు నువ్వు ఫోన్ ఇస్తున్నప్పటి నుంచి నీకు ఇలాంటి ఫోన్లు వస్తున్నాయి అంతేగా.
ఇంక ఇచ్చినా ఇవ్వకపోయిన నెంబర్ చేసిందిగా.
అది ఏందో మాట రావట్లేదని నేను గబాల వాడికే చూపిస్తామ్మా. నేను
ఆ. ఫోన్ వచ్చినప్పుడు ఎత్తు మోడు అంటుందా?
మూట
ఎత్తు మూడు కాదు,
అంట ఫోన్ చేసి
ఆ.
ఫోన్ ఏమని మోగిద్ది అంటున్నాడు.
అది ఏంది అదే ఏందాక ఏందో ఏందో ఫోన్ ఏందో అది రావట్లే.
మోటు.
ముద్దు, హలో ముద్దు.
హలో ముద్దని వస్తుంది, వాడిదంటే అదే వస్తుంది.
హలో మొద్దు
హలో ముద్దని దీంట్లో వాడు దాంట్లో పెట్టుకున్నాడు, ఇటువరకు ఆ దాంట్లో లేదు అది. నేను చూసా.
అక్క అయితే ఏమాత్రం దీని నుంచి ఫోన్ చేసే ఉంటాడు. అయితే నీ నెంబర్ నుంచి చేయొద్దని చెప్పొచ్చు కదా నువ్వన్నా.
ఇంకెందుకు అయిపోయింది, జరిగే అర్థం అయిపోయింది.
అమ్మాయి ఊరుకో అమ్మాయి, నువ్వు ఒకదానివే.
కాదు నేనే అరే నా పోలికం చేస్తుంది ఆ అమ్మాయి నెంబర్ ఏంటి తెలుసు నాకేం తెలుసు అంటున్నాడు వాడు. నాకేం తెలుసు ఆ అమ్మాయి నీకు చేసి సంగతి అని అంటున్నాడు వాడు.
మరి తెలియని పేరు ఎలా చెప్పింది ఆమెనా? ఆ అమ్మాయినా పేరు ఎలా చెప్పింది? పేరేమని చెప్పింది?
మల్లిక
మళ్ళీ కంట రేపాల
కాదు మా అమ్మ, ఆ అబ్బాయి ఆ అబ్- ఆ అబ్బాయి పేరు చెప్పింది ఆ పిల్ల?
ఆ రాసిటి తరుణ్ అంటుందయ్యా.
రాచీటి తరుణ్ ఇంటి పేరుతో సహా చెప్పింది.